ఈమె మొబైల్ ఫోన్ తీసుకుని బొప్పాయి పండు లోపల దాపెడుతుంది. అంతలో ఆమె కోడలు వచ్చి అత్తమ్మ నా ఫోను చూశావా అని అడుగుతుంది. ఈమె నేను ఏ ఫోను చూడలేదు అని చెబుతుంది. ఆ అమ్మాయి నువ్వు అబద్ధం చెబుతున్నావు, నేను నీతో మాట్లాడినప్పుడు నా ఫోను నీ దగ్గర చూశాను అని చెబుతుంది. ఈమె నిజంగానే నేను నీ ఫోను చూడలేదు అని చెబుతుంది. అందుకు ఆ అమ్మాయి నువ్వు నా ఫోను చూడలేదా, పక్కకి పద అని చెప్పి ఆమెను పక్కకి తీసుకుని వెళ్లి నువ్వు నా ఫోను తీసుకున్నావు, ఎక్కడ దాపెట్టావో మర్యాదగా చెప్పు అని అంటూ ఆమెను బెదిరిస్తుంది. ఈమె నిజంగానే నేను నీ ఫోను తీసుకోలేదు అని చెబుతుంది. అంతలోనే బొప్పాయి పండులో నుంచి మొబైల్ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ఈ అమ్మాయి ఆ రింగ్ టోన్ విని నీ దగ్గర ఫోన్ రింగ్ అవుతుంది, మర్యాదగా ఆ ఫోన్ బయటికి తీయి అని చెబుతుంది. ఈమె భయపడుతూ నా దగ్గర ఏ ఫోను లేదు అని చెబుతుంది. ఈ అమ్మాయి నీ దగ్గర ఫోను లేదా అని చెప్పి ఆమెను చెక్ చేస్తూ ఉంటుంది. అంతలోనే ఆమె చేతిలో నుండి బొప్పాయి పండు జారి కింద పడిపోతుంది. అలాగే మొబైల్ ఫోన్ కూడా బయట పడుతుంది. ఈ అమ్మాయి బొప్పాయి పండు లోపల ఉన్న మొబైల్ ఫోన్ చూసి ఆశ్చర్యపోతుంది. ఫ్రెండ్స్, ఆ తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలి అంటే ఖచ్చితంగా పార్ట్ 2 అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకు ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.